నమస్కారం, Vishwaa news కు స్వాగతం. శ్రీరంగపూర్లో కాంగ్రెస్ సుడిగాలి. పర్సు గెలిస్తేనే అభివృద్ధి, గెలుద్దాం అభివృద్ధి చేసుకుందాం నినాదంతో సయ్యద్ సాదిక్ ప్రచారం. స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో శ్రీరంగపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. మాజీ market committee vice chairman Syed Sadiq నేతృత్వంలో కాంగ్రెస్ నాయకులు ఉధృతంగా ప్రచారం నిర్వహించారు. సయ్యద్ సాదిక్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సహకారంతో శ్రీరంగపూర్ అభివృద్ధికి నిధుల కొరత ఉండదని హామీ ఇచ్చారు. సర్పంచ్ పదవి గెలిస్తే గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే బాధ్యత ఎమ్మెల్యేదే అని ఆయన కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. ముఖ్య నాయకులు భీమిడి అశోక్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని, పర్సు గుర్తుపై ఉన్న తమ అభ్యర్థి రమేష్ను గెలిపిస్తే ఉపాధి, పారిశుద్ధ్యం, తాగునీరు వంటి సమస్యలు తక్షణమే పరిష్కారమవుతాయని భరోసా ఇచ్చారు. కార్యకర్తల ఉత్సాహంతో శ్రీరంగపూర్లో కాంగ్రెస్ విజయం ఖాయమని నాయకులు ధీమా వ్యక్తం చేశారు.
డెవలప్మెంట్స్ ఇచ్చాడు ఆల్రెడీ. మేము ఇంచుమించు 1 కోటి రూపాయల వర్కులు పంపించాము. శంకరన్న CC road, underground drainage, CC BT road కూడా వచ్చి మన 50 లక్షల బీటీ రోడ్ కూడా ఇచ్చిండు. సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అంగన్వాడీ బిల్డింగు ఏదైనా కూడా చేసుకోమన్నాడు. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు హెచ్ఎండిఏ నిధుల నుంచి వచ్చాయి. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు జర కొంచెం ఆగవలసి వచ్చింది. ఎలక్షన్ కోడ్ కాగానే ఇందిరమ్మ ఇండ్లు 15 ఇండ్లు వచ్చినాయి. ఇంకా కావాల్సి వస్తే ఇంకా 10 మంది కూడా శంకరన్న రాపిమన్నాడు. ఎవరికి అత్యవసరం, ఎవరికి అవసరం అయితే తీసుకురమ్మన్నాడు. సంతకం చేసి ఇస్తాను, అరేంజ్మెంట్ చేస్తాను చెప్పిండు. ఇంకా కావాలా శంకరన్న నాతిగా మాట్లాడిండు, ఇస్తాను చెప్పిండు. ఇందిరమ్మ ఇండ్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు రన్నింగ్ ఉన్నది. శ్రీరంగపురం గ్రామం అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే శ్రీరంగపురం. కాబట్టి ఎప్పటికైనా శ్రీరంగపురం కాంగ్రెస్ పార్టీ అది ఇది ఉంది. నేను 20 ఏళ్ళు రాజకీయం చేసినాను, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ. కావున ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముందంజలో ఉంటాడని నేను కోరుకుంటున్నా. అందరి గ్రామస్తులకు దండం పెట్టి
అటువంటి పెద్దలకు, నా గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమంది వచ్చినంటే నేను ఆల్రెడీ గెలిచిపోయినా, కాకపోతే మెజారిటీ కోసమే మేము ఉన్నాం. ఆల్రెడీ 100-150 ఓట్లతో గెలుస్తామనే ధీమా ఉంది. నాకు ఈ ప్రజలు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ఎప్పుడు పిలిచినా ఒక తమ్మునిగా, ఒక అన్నగా వాళ్ళ దగ్గర ఉండి పనిచేస్తా. ఒక లీడర్ లాగా నేను ఎప్పుడు ఫీల్ కాను. నేను 2014 నుంచి ఫస్ట్ వార్డు నెంబర్ చేసిన, 2019లో వార్డు నెంబర్ గెలిచిన తర్వాత డిప్యూటీగా తీసుకున్నా, ప్రజెంట్ డిప్యూటీగా ఉన్నా నేను. నా మీద నమ్మకంతో ఇంతమంది యువకులు మేను అందరూ కూడా ఆదిస్థానానికి రమేష్ అన్న అయితే బాగుంటుందని నా మీద భరోసాతోటి నాకు కాంగ్రెస్ పెద్దలను ఒప్పించి అవకాశం ఇచ్చినందుకు యువకులకు రుణపడి ఉంటా. ముఖ్యంగా ఆడపిల్లలు కూడా వాళ్ళకు ఒక తమ్మునిగా, అన్నగా, ఒక కొడుకుగా ఉండి సేవ చేస్తా కానీ ఒక లీడర్గా ఎప్పుడు నేను ఫీల్ గాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఒక సర్పంచ్ గెలిచిన తర్వాత ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది, ఫస్ట్ అదే పని తీసుకుంటా అని మీకు ఒక మాట ఇస్తున్నాను. రెండో వార్డు నుంచి నాలుగో వార్డు వరకు పెద్ద సమస్య ఉంది, అది సాదికన్న గారికి కూడా చెప్పిన, ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తా. నా మీద భరోసా ఉంచి మీరు గెలిపిస్తే మీకు ఎల్లవేళలా ఉంటాను. వారు మా గ్రామ పెద్దలు కాంగ్రెస్ నుంచి సయ్యద్ సాదిక్ గారు, భీముడు అశోక్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. పేరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా నన్ను బలపరిచారు. వాళ్ళకి ఎప్పుడు నేను అనుకూలంగా ఉండి వాళ్ళు చెప్పిన అడుగుజాడలో పని చేస్తాను. వాళ్ళు నా మీద నమ్మకాన్ని పెట్టినందుకు ఆ నమ్మకానికి వమ్ము చేయకుండా పని చేస్తానని కోరుకుంటున్నాను. రమేష్, నా గుర్తు పర్సు గుర్తు, పర్సు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నా యొక్క గ్రామ ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.